నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితే కిరణ్ అబ్బవరంది Dilruba మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొస్తాం. చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ ఈ మూవీ చూసుకుంటే మాత్రమే నాకైతే ఒకటే అనిపించింది, ట్రైలర్ చూసినప్పుడు ఒకటే అనిపించింది, కొంచెం యూనిక్గా ఉంటుందేమో అన్నట్టు అనిపించింది. జస్ట్ కొన్ని సిచ్యువేషన్స్లో యూనిక్ ఉంది మూవీ, కానీ విలన్ దగ్గర ఈ కాలేజ్లో జరిగే ఫైట్ సీన్స్ కొంచెం అనద్దు, కానీ కొన్ని మూవీస్ నుంచి తీసుకొని కొన్ని మూవీస్ నుంచి అక్కడక్కడ పార్ట్స్ పార్ట్స్ తీసుకున్నట్టయితే అనిపించింది. సో విలన్ వచ్చేసరికి ఆడు అనద్దు కానీ సో విలన్ యొక్క క్యారెక్టర్ కొంచెం చాలా సింపుల్గా చేసేసారు. ఆ ఒక్కటి నాశనం అయిందని చెప్పేసి వీని టార్గెట్ చేయడం అనేది నాకు కొంచెం సెన్స్ అనిపించలేదు by. So mostly colleges bases scenario మీద తీసినా కూడా బాగుండేది. వీళ్ళని లాస్ట్ మూమెంట్లో తీసుకొచ్చి లాస్ట్ మూమెంట్లో కొట్టు నరుకు అన్నట్టు అనిపించింది అనమాట. సో ఇది ఒకటి కొంచెం డ్రాబ్యాక్ అనుకోవచ్చు. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే వీళ్ళ బ్యాక్ డ్రాప్ ఉంటుంది అన్నమాట. ఫాదర్తో ఒక ఇన్సిడెంట్స్, అక్కడ నుంచి ఇంకొక అమ్మాయి వెళ్ళిపోతుంది, ఆ అమ్మాయి వెళ్ళిపోయాక వీళ్ళ లైఫ్లో ఇంకొక అమ్మాయి వస్తుంది. సో అది ఇది సో మొత్తం కొన్ని కన్ఫ్యూజన్ ఉన్నా సరే కూడా మీకు స్టార్టింగ్లో కొంచెం కన్ఫ్యూజన్ లాగా అనిపిస్తుంది, కానీ ఇంటర్వెల్ దాకా అయితే మీకు మొత్తం కూడా క్లియర్ అవుట్ అయిపోతుంది. సెకండ్ హాఫ్ నుంచి కూడా కొంచెం ఫైట్ సీన్స్ అక్కడక్కడ కొన్ని ఫైట్ సీన్స్, కొంచెం ఎలివేషన్ షాట్స్ ఉన్నాయి. మోస్ట్లీ ఇక్కడ ఏంటంటే నేను స్టార్టింగ్లో చెప్పిన కదా, ఇది ట్రైలర్లో చూసినా నాకు జర కొంచెం కొన్ని పాయింట్ బాగా నచ్చినాయని. సో అతని ఎక్స్ ఏదైతే ఉందో ఇప్పుడున్న కరెంట్ లవ్ని సెట్ చేయడానికి వచ్చింది అనేసి అయితే డైలాగ్ ఉంటుంది, అది సెన్స్ అవి హెల్ప్ చేస్తుంది సెట్ కానీ ఇంక ఇతను కూడా. నాకు కొన్ని సిచ్యువేషన్స్ కొన్ని సీన్స్లో బాగా అనిపించింది, కానీ కిరణ్ అబ్బవరం క్యారెక్టర్ బాగానే చేసారు, కానీ స్టోరీ అంత ఎంగేజింగ్ లేదు భయ్. సింపుల్గా ఏంటంటే వచ్చింది, లవ్ చేసిండు, పోయింది, మళ్ళీ ఇంకొకటి వచ్చింది, లవ్ చేసిండు, పోయింది, అలాగే యాటిట్యూడ్ యాటిట్యూడ్ అన్నట్టు చూపించారు. కానీ పెద్దగా సెన్స్ అనిపించలేదు భయ్ నాకైతే. ఇట్లా జైల్లో అది సారీ పోలీస్ స్టేషన్ ఒక సీన్ ఉంటుంది, అదొకటి, మళ్ళీ బయటకు వచ్చినాక కూడా వాళ్ళు కొంచెం సెన్స్ అనిపించలేవు. కాబట్టి ఈ మూవీకి ఏమి నేను ఫైనల్ ఒకటే రేటింగ్ ఇస్తున్నా, 2.5 out of 5 ratings ఇస్తున్నా. ఓకే బై, వన్ టైం వాచబుల్ అంతే, ఒకసారి చూసేయచ్చు అంతే అనిపించింది నాకు. అదేందన్న తక్కువ ఎందుకు ఇచ్చినా అంటే ఇంతకుముందు చెప్పింది అవే. ఇంకా అడిషనల్గా చెప్పాలంటే ఎండింగ్లో కొంచెం బాధ అనిపిస్తుంది, కొన్ని సెన్స్ అనిపించలేవు, అది ఎందుకు ఇచ్చిర్రా ఈ ఎండింగ్, వేరే ఎండింగ్ ఉంటే బాగుండేది అన్నట్టు కూడా అనిపించింది, అదొకటి. అండ్ ఫైట్ సీన్స్ కాడ, ఎలివేషన్ సీన్స్ కాడ కొంచెం ట్రైలర్లో మనకి ఏదో ఏమంటారు ఉత్సవాలు జరుగుతున్నప్పుడు ఫైట్ చేసినట్టు చూపిస్తారు, కానీ అది ఒక చిన్న పార్ట్ లాగా చూపిస్తారు అనమాట. సో నేను అది అనుకున్నా అక్కడ ఊర్లో విలేజ్ ఏమైనా ఉందా అనుకున్నా, కానీ విలేజెస్కి ఎక్కువ లింక్ ఉండదు, మొత్తం సిటీ బేస్ మీద ఉంటుంది. అండ్ ఇక్కడ మంచి మంచి యాక్టర్స్ ఎవరైతే వాళ్ళందరూ మంచిగానే యాక్టింగ్ అయితే చేసిర్రు అన్నమాట. ఫైనల్గా నాకైతే పర్లేదు అనిపించింది. మీరేమనుకుంటారు? మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేయండి. అండ్ రివ్యూ నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం.